నమస్తే, SRK news కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. ఎన్డీఏ కూటమి అడ్డదారులు తొక్కుతోంది, Ycp ఒంటరిగా వస్తుంది, ఆదరించాలని ఎంపీ అభ్యర్థి కిలారి రోశయ్య ఆకాంక్ష. ఘనంగా గల్లా మాధవి ఎన్నికల కార్యాలయం ప్రారంభోత్సవం, భారీగా తరలివచ్చిన పార్టీ నాయకులు, అభిమానులు, కార్యకర్తలు. బూర్ల రామాంజనేయులు వర్సెస్ బలసాని, పత్తిపాడు నియోజకవర్గంలో ముదురుతున్న వాలంటీర్ల మీటింగ్ వివాదం. Why not 175 నినాదంతో తమ పార్టీ ఎన్నికల బరిలోకి దిగుతుందని, మిగిలిన పార్టీలకి ఇలా చెప్పే దమ్ముందా అని వైసీపీ Guntur పార్లమెంట్ అభ్యర్థి కిలారి రోశయ్య ప్రశ్నించారు. కృష్ణానగర్లోని కిలారి క్యాంపు కార్యాలయంలో బుధవారం ఎమ్మెల్సీ లేళ్ల అప్పిరెడ్డితో పాటు వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థులు మీడియాతో మాట్లాడారు. అధికారం కోసం Tdp అభ్యర్థులు జనసేన, బీజేపీ అడ్డదారులు తొక్కుతున్నాయని, సీట్ల ప్రకటన విషయంలో ఎక్కడా సామాజిక న్యాయాన్ని పాటించలేదని విమర్శలు చేశారు. ఆర్థికంగా బలంగా ఉన్న నాయకులకి Tdp సీట్లు కేటాయించిందని ఆరోపించారు. సీఎం జగన్మోహన్ రెడ్డి అందించిన సంక్షేమ పథకాలే వైసీపీ గెలుపుకి కారణం కాబోతున్నాయని ధీమా వ్యక్తం చేశారు. తమ పార్టీలో కాపులకి అత్యధిక ప్రాధాన్యత ఇవ్వటం సంతోషంగా ఉందని చెప్పారు.
ఇవాళ మీరందరూ కూడా చూస్తుంటారు, ఏదైతే 175 సీట్లు 100 సీట్లు బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ వర్గాలకే కేటాయించడం వల్ల, అదేవిధంగా మరి Guntur పార్లమెంటరీ నియోజకవర్గం వచ్చినప్పుడు ఏదైతే 2 నియోజకవర్గాలు రిజర్వేషన్స్ ఉన్నాయో 2 నియోజకవర్గాలు మరి ఎస్సీ వర్గానికి, ఒక నియోజకవర్గం మైనార్టీ వర్గానికి, 2 నియోజకవర్గాలు బీసీలకి, 2 నియోజకవర్గాలు ఓసీలకి ఇవ్వటం జరిగింది. అంటే సామాజికంగా ఏ విధంగా రాజకీయ గుర్తింపు ఆయన చేస్తూ ఉన్నారో ఈరోజు స్పష్టంగా ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా చూస్తూ ఉన్నారు. అందుకనే ఈ రాష్ట్ర ప్రగతి ఇవాళ విద్యా వ్యవస్థ ద్వారా కానీ, ఆరోగ్యం మీద కానీ, వ్యవసాయం మీద కానీ పరిపాలనా విధానాన్ని గడప గడప దగ్గరికి తీసుకొచ్చిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది ఒక్కరిదే. అందుకని ఈరోజు రేపు రాబోయే ఎలక్షన్స్లో 24 మే 19 ఎలక్షన్స్లో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నంత ధైర్యం ఇవాళ ప్రతిపక్ష పార్టీలకు ఉన్నదా అని అడుగుతా ఉన్నా. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు 175కు 175 మేము గెలిచి తీరతామన్న దమ్ము ధైర్యంతో మాట్లాడుతూ ఉన్నారు. ఇవాళ ఎక్కడా కూడా ఈ రాష్ట్రంలో ప్రతిపక్ష పార్టీలు ఆ ధైర్యంతో మాట్లాడుతూ ఉన్నాయని అడుగుతా ఉన్నా. ఇవాళ వాళ్ళు పొత్తుల కోసం పాకులాడుతూ ఉన్నారు. అధికారం కోసం పొత్తులు పడతా సీట్ల దగ్గర వాళ్ళు ఏ విధంగా చితికిలు పడతా ఉన్నారో మనం చూస్తూ ఉన్నాం. సామాజికంగా, రాజకీయంగా, ఆర్థికంగా లేదా సామాజికంగా ఇవాళ సీట్లు ఇచ్చే విషయంలో ఎక్కడైనా సరే ప్రతిపక్ష పార్టీలు మరి ప్రజలందరూ గమనించాలి, వాళ్ళు ఎక్కడ కూడా కనీస సామాజిక న్యాయం పాటించట్లా. ఇవాళ Guntur జిల్లా చూసాం, ఉమ్మడి Guntur జిల్లా కానీ Guntur జిల్లా కానీ ఎక్కడ కూడా సామాజిక న్యాయం కొరవడింది వాళ్ళలో. కానీ పేరుకే బయట గొప్పలుగా చెప్తూ ఉంటారు వాళ్ళు. ఎల్లో మీడియా ద్వారా సామాజికంగా లేకపోతే బీసీ వర్గాలకి మేము వెన్నుదండగా ఉన్నాం మాట్లాడతారు. ఎక్కడ చేశారని అడుగుతా ఉన్నా. ఈరోజు ఏదైతే తెలుగుదేశం పార్టీ లేదా వాళ్ళ మిత్రపక్షాలన్నీ కూడా ఎవరు బరువు ఎక్కువ తూగితే వాళ్ళకే సీట్లు ఇస్తా ఉన్నారనేది కూడా స్పష్టంగా ఇవాళ అందరం కూడా చూస్తూ ఉన్నాం. ఎంత బరువు తీసుకొస్తే వాళ్ళకే సీట్లు అనేది మనం చూసాం. ఇవాళ Guntur కూడా చూసాం. Guntur పార్లమెంటరీ కూడా అభ్యర్థి ఎలాంటి వాడు మీరు అందరూ కూడా చూశారు. ఇవాళ ఒక ఎన్ఆర్ఐని తీసుకొచ్చారు. ఆ ఎన్ఆర్ఐకి స్థానికంగా అక్కడ ఏమున్నాయో తెలియదు. ఎవరన్నా స్క్రిప్ట్ ఇస్తే ఆ స్క్రిప్ట్ రాయటం వరకే, ఆ స్క్రిప్ట్ చదవటం వరకే తప్ప ఎక్కడ కూడా స్థానికంగా ఉన్న సమస్యలు కానీ స్థానికంలో ఏ అయితే ఉన్నాయి ఎవరెవరు ఏంటో కూడా తెలియని పరిస్థితి.
Guntur parliament YSR Congress party అభ్యర్థి కిలారి రోశయ్య గారి నేతృత్వంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ Guntur జిల్లాలో రాబోయే శాసనసభ పార్లమెంట్ ఎన్నికలకి పూర్తి స్థాయిలో సమాయత్తమవటానికి సంబంధించినటువంటి ముఖ్యమైనటువంటి అంశాలన్నీ కూడా ఈరోజు మాట్లాడుకోవటం జరిగింది. ఆయా శాసనసభ పరిధిలో ఉన్నటువంటి పార్టీల బలాబలాలు ఇప్పటికే రాష్ట్రంలో గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలో తీసుకున్నటువంటి సంక్షేమ పథకాలు, ప్రభుత్వ కార్యక్రమాల ద్వారా ప్రజల్లో ఉన్నటువంటి స్పందన, ఆ స్పందనకి సంబంధించినటువంటి అంశాలు, అదేవిధంగా ఎందుకంటే ఇప్పటికే గడప గడపకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పేరుతో ప్రతి ఇంటికి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గౌరవ శాసనసభ్యులుగా ఉన్నటువంటి వ్యక్తులు, లేకపోతే సమన్వయకర్తలుగా ఉన్నటువంటి వ్యక్తులు ప్రతి ఇంటికి కూడా వెళ్ళి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నటువంటి కార్యక్రమాలన్నీ కూడా వివరించడం జరిగింది. ఇవాళ ఈ ప్రభుత్వానికి ఒక ఆలోచన, ఒక విధానం. ఎందుకంటే సమాజంలో ఉన్నటువంటి పేదరికాన్ని తొలగించాలా, ఆ పేదరికాన్ని తొలగించడం కోసం చేసినటువంటి కార్యక్రమాలను మరోసారి ప్రజల మధ్యకి తీసుకెళ్ళడానికి ఏ విధమైనటువంటి వ్యూహంతో ముందుకు సాగాలన్న అంశాలపైన ప్రధానమైనటువంటి చర్చ జరిగినటువంటి పరిస్థితులు. వాళ్ళందరం కూడా ఈ రాష్ట్రంలో 175 స్థానాలకి 175 స్థానాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, 25 పార్లమెంట్ స్థానాలకు సంబంధించి 25 పార్లమెంట్ స్థానాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుచుకోబోతా ఉంది. ఎందుకంటే రాష్ట్రంలో జరుగుతున్నటువంటి రాజకీయ పరిణామాలే మన కళ్ళకు కట్టినట్టుగా కనిపిస్తూ ఉన్నాయి. ఎప్పుడు కూడా తెలుగుదేశం, ఎందుకంటే మనం చూసాం, మొదట ఒంటరిగా పోటీ చేస్తామన్నారు, తర్వాత జనసేనతో పార్టీ పొత్తు పెట్టుకున్నారు, ఆ తర్వాత భారతీయ జనతా పార్టీతో కలిసి వాళ్ళ మూడు పార్టీలు కలిపి ఒక పక్క పోటీ చేస్తూ ఉన్నాయి. మరోపక్క చంద్రబాబు నాయుడు తన వ్యూహ రచనతో కాంగ్రెస్ పార్టీని, కాంగ్రెస్ పార్టీతో పాటుగా కొన్ని సిపిఐ, సిపిఎం లాంటి పార్టీల్ని మరో పక్క నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పైన పోటీ చేయడానికి వాళ్ళని కూడా సిద్ధం చేసినటువంటి పరిస్థితులు. అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ రాష్ట్రంలో ఎంత బలమైనటువంటి పార్టీగా ప్రజల హృదయాలలో ఏ విధమైనటువంటి స్థానం సంపాదించుకొని ఎందుకంటే గెలుపుకి ఎదురులేనటువంటి పరిస్థితుల్లో ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అన్ని చోట్ల కూడా ఇవాళ ముందంజలో ఉన్నటువంటి పరిస్థితులు.
మన Guntur జిల్లా మరి ఎంపీ గారు రోసయ్య గారు, అలాగే ప్రతి ఒక్కరు 7 నియోజకవర్గాలకు సంబంధించి మరి సమన్వయకర్తలు అందరూ ఇక్కడ విచ్చేసి ఈరోజు ప్రతి ఒక్కటి కూడా అంటే మనకు 60 రోజులు ఉంది. ఈ 60 రోజుల్లో మనం ఏ విధంగా వెళ్ళాలి ఏంటి అనేది ఒక ప్రణాళిక. అదేవిధంగా సంక్షేమ పథకాల అభివృద్ధి వల్ల జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి కుటుంబానికి ఎలా చేరుకున్నారో అదే మనం రాష్ట్రంలో మీరు ఈరోజు చూసుకుంటే 175కి 175 ఎందుకు అంటున్నాం అనంటే సామాజిక వర్గం మరి ప్రతి ఒక్కళ్ళకి కూడా ప్రాధాన్యత ఇచ్చి ఈరోజు అన్ని చోట్ల కూడా ఎక్కువగా ఏ నియోజకవర్గాల్లో ఎక్కువగా ఏ కమ్యూనిటీ ఉంది అని చెప్పి దాన్ని బట్టే కూడా వాళ్ళందరికీ అవకాశాలు ఇవ్వడం జరిగింది. ఈరోజు Guntur జిల్లాలోనే 2,50,000 మంది వరకు కాపులు ఉన్నారు. మరి అదేవిధంగా ఆ ప్రాధాన్యతను చూసుకొని ఈరోజు ఎంపీ అభ్యర్థిగా మళ్ళీ కిలారి రోసయ్య గారికి ఇచ్చారు. ఎందుకనంటే మరి అన్ని విధాలుగా మరి ఈ Yscrcp పార్టీలో మీరు చూసుకుంటే కాపులకి ప్రాధాన్యత ఇచ్చారు అని చెప్పడానికి నిజంగానే చాలా సంతోషంగా ఉంది. ఈ రాష్ట్రంలో ఒక పార్టీ మరి మేము కాపులకు మాత్రమే ఉన్నాము అని చెప్పి ఈరోజు పొత్తులు పెట్టుకొని వాళ్ళు Tdp, జనసేన, బీజేపీ వాళ్ళు మేము అందరికీ ప్రాధాన్యత ఇస్తామని చెప్పి మరి వచ్చారు. కానీ ఎక్కడ కూడా సామాజిక వర్గం కానీ లేకపోతే వాళ్ళు ఎవరెవరికి ఇవ్వాలో వాళ్ళ వాళ్ళకే ఇచ్చుకొని ఎవరిని దృష్టిలో పెట్టుకోకుండా ఇచ్చారు. కానీ ఈరోజు మీరు Guntur జిల్లాలోనే చూసుకుంటే మైనారిటీ మహిళ నాకు, అలాగే బీసీ మహిళ అయిన లావణ్య అక్కకి, అలాగే మీరు బీసీ మహిళ అయిన రజనీ అక్కకి, ప్రతి ఒక్కళ్ళకి కూడా ఎస్సీ కిరణ్ అన్నకి, అలాగే మీరు చూసుకుంటే ప్రతి ఒక్కళ్ళకి కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఏ విధంగా అయినా చూసుకున్నా కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచన విధానంలో ప్రజలందరూ నిజంగానే చాలా సంతోషంగా ఉన్నారు. ఇదే ముందుకు తీసుకెళ్ళాలి, చేయాలి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల వైపే ఉన్నారు, ప్రజల కోసమే ఉన్నారు. ప్రజలు మరి ఆయన్ని ఈరోజు స్వీకరిస్తున్నారు. ఈ 60 రోజుల్లో కూడా నిజంగానే మాకు ఈ టైం ఇచ్చినందుకు ముందుగా మోడీ గారికి, ఎందుకనంటే అందరూ అనుకుంటా ఉంటారు ఇంత టైం ఏంటి అని, కానీ నిజంగానే ప్రజల్లో ఇంకా మేము ఇప్పుడు దాకా ఎన్నో కార్యక్రమాల ద్వారా ప్రజలకు మేము వెళ్ళడం జరిగింది. వాళ్ళ దగ్గరికి ఎన్నిసార్లు వెళ్తే మా బలం అన్నిసార్లు పెరుగుతూ వచ్చింది, కానీ ఎక్కడ కూడా మా తగ్గుతా రాలేదు. ప్రజలు నిజంగానే మేము ఎప్పుడు ఓటు వేయాలి, జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ సీఎం ఎప్పుడు చేసుకోవాలి, ఈ సంక్షేమ పథకాలు ఎలా ఇంకా మాకు ఎప్పుడు వస్తాయని చెప్పి వాళ్ళు వెయిట్ చేస్తున్నారు.
రాష్ట్రంలో రాక్షస పాలనని అంతం చేసి చంద్రబాబు స్వరాజ్యాన్ని స్థాపించాలని Tdp Guntur పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి పిడుగురాళ్ల మాధవి పిలుపునిచ్చారు. జీటీ రోడ్లోని Tdp పశ్చిమ నియోజకవర్గ ఎన్నికల కార్యాలయాన్ని బుధవారం మాధవి ప్రారంభించారు. ఇందులో భాగంగా ఆమె మాట్లాడుతూ రానున్న ఎన్నికల్లో ప్రజలు తనని ఆశీర్వదించాలని ఆకాంక్షించారు. పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున పాల్గొని మాధవికి శుభాకాంక్షలు తెలిపారు.
రోజు పార్టీ ఆఫీస్ని ప్రారంభించుకుంటున్నాం. పార్టీ విజయానికి తొలి అడుగునేశాను. పశ్చిమ నియోజకవర్గ ప్రజలందరినీ నన్ను ఆశీర్వదించాల్సిందిగా సవినయంగా కోరుకుంటున్నాను. రాక్షస పాలనని అంతం చేసి మనం మన చంద్రబాబు నాయుడు గారి రాజ్యాన్ని నెలకొల్పాలని ప్రతి ఒక్కరిని సవినయపూర్వకంగా మనవి చేసుకుంటున్నాను. ఇందుకు మీ సూచనలతో, సలహాలతో, మీ గైడెన్స్తో నన్ను ముందుకు తీసుకెళ్లాల్సిందిగా అందరినీ అభ్యర్థిస్తున్నాను. మీ వెంట నేను సదా ఉంటాను అని ఇప్పుడు ఈ మీడియా పూర్వకంగా మీకు అందరికీ హామీ ఇస్తున్నాను. నన్ను ఆశీర్వదించాల్సిందిగా ప్రార్థిస్తున్నాను. మీ అమూల్యమైన ఓటు సైకిల్ గుర్తుకే వేసి రాష్ట్రాభివృద్ధిలో మీరు భాగం కావాలని కోరుకుంటున్నాను.
పత్తిపాడు నియోజకవర్గంలోని వైసీపీ, తెలుగుదేశం పార్టీల మధ్య ఎన్నికలకు ముందే యుద్ధం మొదలైంది. వైసీపీ అభ్యర్థి బలసాని కిరణ్ వాలంటీర్లని ప్రలోభాలకి గురి చేయడానికి వారితో సమావేశాన్ని ఏర్పాటు చేశారని ఆరోపిస్తూ Tdp అభ్యర్థి రామాంజనేయులు అతని అనుచరులతో వైసీపీ కార్యాలయం వద్దకు వెళ్లి వారిని నిలదీసే ప్రయత్నం చేశారు. ఈ క్రమంలో ఇరు పార్టీలకి మధ్య మాటామాటా పెరిగి తోపులాటకి దారితీసింది. దీంతో పంచాయతీ నల్లపాడు స్టేషన్ కి చేరింది. స్టేషన్ లో కూడా ఇరు పార్టీల నాయకులు పరస్పరం వాగ్వాదానికి దిగారు.
ఒక దళితుడు
భట్టిప్రోలు గ్రామానికి చెందిన 50 Ycp కుటుంబాలు Tdp తీర్థం పుచ్చుకున్నాయి. మాజీ మంత్రి నక్కా ఆనంద్ బాబు ఈ మేరకు Tdp కండువాలు కప్పి వారిని పార్టీలోకి ఆహ్వానించారు. వసంతరాయపురంలోని ఆనందబాబు క్యాంపు కార్యాలయంలో బుధవారం జరిగిన ఈ కార్యక్రమంలో వీరయ్య, పోతురాజు, శంకర్, మోహన్ రావు, నాగరాజు, లక్ష్మయ్య తదితరులు పాల్గొన్నారు. శ్రీ లక్ష్మీ కాటన్ జిన్నింగ్ మిల్లులో పనిచేస్తున్న ముఠా కార్మికులకి నష్టపరిహారం చెల్లించాలని నగర ముఠా కార్మిక సంఘం ఏఐటీసీ డిమాండ్ చేసింది. ఈ డిమాండ్తోనే సంఘ నాయకులతో కలిసి ముఠా కార్మికులు ఏటుకూరు రోడ్లో బుధవారం భారీ నిరసన ర్యాలీని నిర్వహించారు. ఇందులో భాగంగా యూనియన్ నాయకులతో పాటు ముఠా కార్మిక నాయకులు మాట్లాడుతూ సంస్థ యజమానులు కోటేశ్వరరావు, కృష్ణమూర్తి వైఖరి నశించాలని, ఇప్పటికైనా వారు స్పందించి తమకు న్యాయం చెయ్యాలని కోరారు.
కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి. ముఠా కార్మికుల ఐక్యత నశించాలి. యాజమాన్యం నుండి వైఖరి. లక్ష్మీకాంత్ మిల్లు యాజమాన్యం ఉండి వైఖరి. కార్మికులకు నష్టపరిహారం, కార్మికులకు నష్టపరిహారం, కార్మికులకు నష్టపరిహారం. మూసివేసిన మిల్లును తెరిపించాలి. మూసివేసిన మిల్లును, మూసివేసిన మిల్లును. జిందాబాద్ ఐటీయూసీ, జిందాబాద్ ఐటీయూసీ.
దేవరశెట్టి కోటేశ్వరరావు గారు, దేవరశెట్టి కృష్ణమూర్తి గారు యజమానులు. ఈ ఫ్యాక్టరీ మూసేసి 16 మంది ముఠా కార్మికులు, అలాగే ఆ మిల్లులో పనిచేసేటువంటి స్త్రీ కార్మికులు, ఫిట్టర్లు, ఆయిల్ మెన్లు, వీళ్ళందరూ పని భద్రత లేనటువంటి పరిస్థితుల్లో గత్యంతరం లేక కార్మికులు ఈ రోజున ప్రదర్శన ఏర్పాటు చేసుకొని వాళ్ళు పని భద్రత కోసం అలాగే నష్టపరిహారం కోసం కూడా పోరాటం చేయాల్సిన పరిస్థితి వచ్చింది. అందరూ సహకరించాలని కోరుకుంటా ఉన్నాం.
లక్ష్మీ కాటన్ జిన్నింగ్ మిల్లులో గత 16 సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాం. సుమారు 16 మంది ముఠా కార్మికులు పనిచేస్తున్నాం. అయినా కూడా వాళ్ళు మిల్లు అమ్ముకొని మాకే నష్టపరిహారం లేకుండా, కార్మిక చట్టాలు అమలు చేయకుండా దారుణంగా మూసేసి అమ్మేసుకొని మీకు ఏమి ఇయ్యము అనే మొండి వైఖరిగా ప్రదర్శిస్తున్నారు. కావున మాకు చట్టం ముఠా కార్మిక చట్టాలు ఉన్నాయి. ఆ చట్టాలన్నీ అమలు చేయాలి, లేకపోతే మాకు నష్టపరిహారాలను చేయాలి. లోగడ ఒక పద్ధతి ఉంది. కాటన్ అసోసియేషన్ వాళ్ళు మా యూనియన్లో చట్టం పెట్టుకున్నారు, పద్ధతి పెట్టుకున్నారు. ఈ ముఠా కార్మికులకి పన్ను ఇవన్నీ కట్టే పని లేదు, ఏదో మిల్లు అమ్ముకునేటప్పుడు కానీ అద్దెకి ఇచ్చేటప్పుడు కానీ ఏదో నష్టపరిహారం ఇచ్చే పద్ధతి పెట్టుకున్నారు. అది అమలు చేయమన్నా చేయట్లా. ఈ డీకే కృష్ణమూర్తి గారు కానీ డీకే కోటేశ్వరరావు గారు కానీ మొండి వైఖరితో ఉండారు.
స్వప్రయోజనాలను పక్కన పెట్టి ప్రజల కోసం ఎన్డీఏ కూటమి ఏర్పడిందని తెలుగుదేశం పార్టీ Guntur తూర్పు నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి నజీర్ అహ్మద్ అన్నారు. Tdp, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలతో నెహ్రూ నగర్లో బుధవారం నజీర్ అహ్మద్ ఆత్మీయ సమావేశాన్ని నిర్వహించారు. ఇందులో భాగంగా నజీర్ అహ్మద్ తో పాటు జనసేన పార్టీ నగర అధ్యక్షులు నేరెళ్ల సురేష్, బీజేపీ జిల్లా అధ్యక్షులు వనమా నరేంద్ర మాట్లాడారు. ఎన్డీఏ కూటమి గెలుపు కోసం అందరూ అహర్నిశలు కృషి చేయాలని వారు పిలుపునిచ్చారు.
ఈరోజు Guntur తూర్పు నియోజకవర్గం జనసేన భారతీయ జనతా పార్టీ నాయకులతో ఆత్మీయ సమావేశాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ముఖ్యంగా రాష్ట్రంలో ఉన్నటువంటి సైకో పరిపాలన తరిమి కొట్టడానికి అధికారమే పరమవిధిగా కాకుండా ప్రభుత్వ వ్యతిరేక ఓటును చీల్చకుండా తమ స్వప్రయోజనాలను పక్కన పెట్టి మూడు పార్టీలకు సంబంధించినటువంటి ముఖ్య నాయకులు ప్రజాహితం కోసం, రాష్ట్ర ప్రజల భవిష్యత్తు కోసం కలిసి నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఆ నిర్ణయంలో భాగంగా మూడు పార్టీలు ఎన్డీఏ కూటమికు ఏర్పడి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా Guntur తూర్పు నియోజకవర్గం నుంచి నన్ను పోటీకి దించడం జరుగుతూ ఉంది. ఈరోజు జనసేన పార్టీ అలాగే బీజేపీ పార్టీ అనేక సంవత్సరాల నుంచి ప్రజా ఉద్యమాలు చేస్తూ ప్రజలకు సంబంధించినటువంటి సమస్యల మీద నిరంతరం పోరాడుతూ ఏ ఒక్క అవకాశాన్ని కూడా ప్రజలకు అవసరమైనప్పుడు వాళ్ళందరూ కూడా రాజకీయ పార్టీలతో పాటు స్వచ్ఛందంగా ముందుకొచ్చి పనిచేస్తున్నటువంటి కార్యకర్తలు ఈరోజు జనసేన పార్టీలో అలాగే భారతీయ జనతా పార్టీలో ఉన్నటువంటి పరిస్థితులు. పెద్దలు నిశ్చయించినటువంటి మేరకు ఈరోజు తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా నన్ను పెట్టినందుకు వారందరూ కూడా స్వచ్ఛందంగా ముందుకొచ్చి కార్యకర్తలతో ముఖాముఖి ఏర్పాటు చేసుకొని వారందరితో ఆత్మీయ సమావేశాన్ని ఏర్పాటు చేసుకొని రాబోయేటువంటి ఎన్నికల్లో ఏ విధమైనటువంటి ప్రణాళికతో ముందుకు సాగాలి, తప్పకుండా నగరంలో ఉన్నటువంటి తూర్పు నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క డివిజన్లో ఉన్నటువంటి కార్యకర్తలందరూ కూడా కలిసికట్టుగా ఒకే ఆలోచనతో ఒకే ఎజెండాతో, జెండాలు వేరైనప్పటికీ కూడా ఒకే ఎజెండాతో మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అలాగే నరేంద్ర మోడీ గారు, పవన్ కళ్యాణ్ గారు చెప్పినటువంటి విధంగా రాష్ట్ర నిర్మాణం కోసం, దేశ భవిష్యత్తు కోసం ఈ ముందడుగు వేయడం జరుగుతూ ఉంది. కాబట్టి కార్యకర్తలందరూ కూడా పెద్ద మనసు చేసుకొని టికెట్ ఎవరికి ఇచ్చినా కూడా రాష్ట్ర వ్యాప్తంగా మనందరం కూడా ఎన్డీఏ కూటమిని గెలిపించుకునేటువంటి క్రమంలో ప్రతి ఒక్కరు కూడా ముందుకు రావాలని చెప్పి హృదయపూర్వకంగా కోరుకుంటూ, నేను కూడా ప్రతి ఒక్క కార్యకర్త కూడా మా పార్టీ కార్యకర్తగా భావిస్తూ వారందరి కూడా నా సోదరులుగా భావిస్తూ కలిసికట్టుగా పనిచేస్తాం. తప్పకుండా భవిష్యత్తులో కూడా ఎటువంటి కార్యక్రమాలు తీసుకున్నా, ఎటువంటి ఆలోచన చేసినా కూడా పెద్దల సహకారంతోనే ముందుకు సాగుతామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.
ఈరోజు జనసేన, Tdp, బీజేపీ ఆధ్వర్యంలో ఉమ్మడి అభ్యర్థి నజీర్ గారితో పరిచయ వేదిక ఏర్పాటు చేశాం. దానిలో భాగంగా కృష్ణ ఫంక్షన్ హాల్లో ఇవాళ పరిచయ వేదిక జరుగుతుంది. మేము జనసేన తరపు నుంచి సమస్యలపై సమరభేరి, జనం కోసం జనసేన, జనంలోకి జనసేన అనే కార్యక్రమం ద్వారా ఎన్నో ఉద్యమాలు చేశాం. ఎంతోమంది ఇబ్బందులు ఉన్న వాళ్ళకి చాలా ఇబ్బందులు తీర్చాం. అదేవిధంగా చాలా సమస్యల మీద పోరాటాలు చేశాం. అదేవిధంగా పోలీస్ స్టేషన్లలో కేసులు పెట్టించుకున్నాం. అలానే పోలీసుల చేత తన్నులు తిన్నాం, పోలీస్ స్టేషన్లో పెట్టించుకున్నాం, అన్నీ చేశాం. కానీ మేము అధికారంలోకి వస్తే ఏం చేస్తాం అనేది కూడా మేము ఒక ప్రణాళిక సిద్ధం చేసుకున్నాం. కానీ ఇప్పుడు మా నాయకుడు ఆదేశాల ప్రకారం త్యాగం చేయాల్సిన సమయం వచ్చింది కాబట్టి త్యాగంలో భాగంగా మాకు సీటు రాకపోయినా కానీ మా తోటి సోదరుడు తెలుగుదేశం ఉమ్మడి అభ్యర్థి నజీర్ గారికి మేము ఎట్లా అయితే అధికారంలోకి వస్తే, అది మాకు సీటు కనుక వస్తే ఎట్లా వస్తే మేము ప్రయత్నం చేస్తాం. అదేవిధంగా సోదరుడికి కూడా సహాయం చేసి ఆయన్ని కూడా అధికారంలోకి తీసుకొస్తామని చెప్పి మేము జనసేన తరఫున తెలియజేస్తున్నాం.
ఈరోజు AndhraPradesh అభివృద్ధి కోసం మూడు పార్టీలు కలయికతో Guntur ఈస్ట్ నియోజకవర్గం నజీర్ గారి ఆధ్వర్యంలో ఆత్మీయ సమావేశం జరగటం చాలా సంతోషకరం. ఏదైతే AndhraPradesh అభివృద్ధి కోసం మూడు పార్టీలు కలయిక చూసి ఈ జగన్మోహన్ రెడ్డి మతి భ్రమించి ఈ సభ ఫెయిల్యూర్ అయిందని, ఫ్లాప్ అయిందని తనకు తాను భావించుకుంటూ భ్రమలో బతుకుతున్నాడు. సభ విజయవంతమైంది. అక్కడికి వచ్చిన వాళ్ళందరూ కూడా చూశారు. లక్షలాది మంది ప్రజలు స్వచ్ఛందంగా ఈ సభకి విచ్చేస్తే ఈ సైకో పాలనలో ఉన్న మంత్రులు కానీ, ఎమ్మెల్యేలు కానీ, ముఖ్యమంత్రి కానీ తట్టుకోలేని స్థితి. ఎందుకంటే ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు. ఈ త్రిమూర్తుల కలయిక AndhraPradesh అభివృద్ధికి నాంది. ఈరోజు AndhraPradesh అభివృద్ధి చెందాలని ఎన్డీఏ కూటమిలోని భారతీయ జనతా పార్టీ, జనసేన, Tdp పార్టీలు ముగ్గురు కూడా ఒక మంచి సంకల్పంతో AndhraPradesh అభివృద్ధి కోసం ముందుకు వస్తుంటే ఈ AndhraPradesh ని అభివృద్ధికి ఆమడ దూరంలో ఉంచుదాం అనుకొని ప్రయత్నం చేస్తున్న జగన్మోహన్ రెడ్డి గారికి చెంప చెల్లనేటట్టు ఈ జనాలు చూపించారు. రానున్న రోజుల్లో Guntur ఈస్ట్ నియోజకవర్గం కూడా చాలా బాగా అభివృద్ధి చెందుద్ది. గత 10 సంవత్సరాల నుంచి కూడా ఇక్కడ కేవలం కుటుంబ పార్టీ, కుటుంబ వారసత్వాలు వారి ఆధిపత్యంతో ఇక్కడ చలాయిస్తూ వారి జీవనం గడుపుతున్నారు తప్పితే ప్రజలకు ఏం కావాలి, ప్రజలకు ఏం చేయాలనేది కూడా పట్టించుకోలేదు.
తెలుగుదేశం పార్టీ గెలుపు కోసం తమ వంతు కృషి చేస్తామని Guntur జిల్లా తెలుగు యువత స్పష్టం చేసింది. Tdp Guntur పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి గల్లా మాధవి జీటీ రోడ్లోని ఎన్నికల క్యాంపు కార్యాలయాన్ని ప్రారంభించారు. ఈ మేరకు తెలుగు యువత Guntur జిల్లా అధ్యక్షులు రావిపాటి సాయికృష్ణ మాధవిని బుధవారం మర్యాద పూర్వకంగా కలిసి సైకిల్ గుర్తు జ్ఞాపికని బహూకరించారు. తెలుగు యువత రాష్ట్ర ఉపాధ్యక్షులు ఫిరోజ్, మన్నెం శ్రీనివాసరావు, శ్రీనివాస్, ఇమ్రాన్, రాంబాబు, సాంబశివరావు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఇటీవల తెలుగుదేశం, జనసేన, బీజేపీ అభ్యర్థిగా ప్రకటించబడిన గల్లా మాధవి గారు ఎన్నికల కార్యాలయం ప్రారంభోత్సవం సందర్భంగా ఈరోజు తెలుగు యువత ఆధ్వర్యంలో తెలుగు యువత కమిటీ సభ్యులు, అలాగే యువత, విద్యార్థులు, పార్టీ అభిమానుల సమక్షంలో మర్యాదపూర్వకంగా కలిసి సైకిల్ గుర్తుతో కూడిన జ్ఞాపికను అందజేయడం జరిగింది. గల్లా మాధవి గారు అత్యధిక మెజారిటీతో చారిత్రక విజయం సాధించే దిశగా ముందుకెళ్తారు. అందులో తెలుగు యువత విభాగం కూడా ప్రధానంగా ఒక సైనికుల మాదిరిగా నిర్విరామ కృషితో Guntur పశ్చిమ నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ సీటును కానుకగా తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు గారికి, యువనేత నారా లోకేష్ గారికి ఇచ్చేందుకు మా వంతు ప్రయత్నంలో నిద్రలేని సైనికుల మాదిరిగా మేము పనిచేస్తున్న సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. రానున్న రోజుల్లో ఒక భారీ విజయంతో చారిత్రక విజయం దిశగా Guntur పశ్చిమ సీటు గెలవబోతుందని చెప్పి ఆశాభావం వ్యక్తం చేస్తా ఉన్నాం.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి.
ఎన్డీఏ కూటమి అడ్డదారులు తొక్కుతోంది, Ycp ఒంటరిగా వస్తుంది, ఆదరించాలని ఎంపీ అభ్యర్థి కిలారి రోశయ్య ఆకాంక్ష. ఘనంగా గల్లా మాధవి ఎన్నికల కార్యాలయం ప్రారంభోత్సవం. భారీగా తరలివచ్చిన పార్టీ నాయకులు, అభిమానులు, కార్యకర్తలు. బూర్ల రామాంజనేయులు వర్సెస్ బలసాని. పత్తిపాడు నియోజకవర్గంలో ముదురుతున్న వాలంటీర్ల మీటింగ్ వివాదం. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.